హాయ్ ఫ్రెండ్స్, ట్రిపుల్ ఐటీలో ప్రవేశాలకు సంబంధించి మనకి ఈరోజు ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. అయితే ట్రిపుల్ ఐటీలో ప్రవేశాలకు సంబంధించి ఎంపిక జాబితా అనేది ఈ నెల 23న విడుదల చేస్తారంటండి. అలాగే 23న ఎంపికైన వారికి కౌన్సిలింగ్ అనేది ఈ నెల 30 తేదీ నుంచి స్టార్ట్ అవుతుందండి. జూన్ 30, జూలై 1వ తేదీన ఇడుపులపాయకు సంబంధించిన వారికి ఇడుపులపాయలో కౌన్సిలింగ్ జరుగుతుందండి. అదే రోజున నూజివీడు క్యాంపస్కు ట్రిపుల్ ఐటీకి ఎంపికైన విద్యార్థులు నూజివీడు క్యాంపస్లోనే వాళ్ళు కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. అలాగే 2, 3వ తేదీల్లో శ్రీకాకుళంలో క్యాంపస్ ఉందండి. ఆ క్యాంపస్లో సెలెక్ట్ అయిన వారికి కూడా న్యూజివీడ్లోనే కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. అలాగే ఈ జూలై 4, 5వ తేదీల్లో ఒంగోలు ట్రిపుల్ ఐటీకి ఎంపికైన వాళ్ళకి కూడా నూజివీడు ట్రిపుల్ ఐటీలోనే కౌన్సిలింగ్ అనేది జరుగుతుందండి. ఇలా కౌన్సిలింగ్ అనేది 30వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుందండి, ప్రారంభమవుతుంది. అలాగే ఈ కౌన్సిలింగ్లో మనకు ఫీజుకి సంబంధించి కూడా మొదటి 2 ఏళ్ళు అయితే కనుక ఏడాదికి 45,000 రూపాయల చొప్పున చెల్లించాలి. అలా ఇంజనీరింగ్కి సంబంధించి ఏడాదికి అయితే 50,000 రూపాయల చొప్పున 4 ఏళ్ళు అనేది చెల్లించాల్సి ఉంటుంది. అలాగే అదనంగా హాస్టల్ ఫీజు అనేది కూడా చెల్లించాల్సి ఉంటుందండి. జూలై 14వ తేదీ నుంచి వీళ్ళకు క్లాస్ అనేవి స్టార్ట్ అవుతాయి. Thanks for watching.